హాయ్ ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఐదులో రానున్న కొత్త బడ్జెట్ మార్పులు ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోనికి. క్రెడిట్ కార్డు మరియు ఇన్కమ్ ట్యాక్స్ వరకు యూపీఐలో మార్పులు అదేంటి ఇవి మనం తెలుసుకుందాం. మార్చి నెల ఈ నేటి నుంచి ముగినున్నది, రేపటి నుంచి ఏప్రిల్ మాసం మొదలవుతుంది. ప్రతి నెల సంవత్సరం కొత్తగా రూల్స్ వస్తూనే ఉంటాయి. ఇలాగా ఈ ఏప్రిల్ ఒకటి నుంచి సైతం బ్యాంకులో minimum balance, U P I rules, gas ధరలు కొన్ని మార్పులు నిబంధనలకు కనబడినట్టుగా తెలుస్తుంది. అయితే అవి ఏంటో తెలుసుకుందాం. కొత్తగా ఫస్ట్ కొత్త ఆదాయ పన్ను నియామకాల్లో మార్పు. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదులో ప్రసంగం కొత్తని కొత్త స్లాబ్ను రేట్లను మార్పులను ప్రకటించింది విషయం తెలిసింది. ఈ సవరణ ఆదాయపు పన్ను నియామకాలు ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోనికి రానున్నాయి. కొత్త ఆదాయపు పన్ను నియామకాల ప్రకారం సంవత్సరానికి పన్నెండు లక్షల వరకు సంపాదించే వ్యక్తులు ఆదాయ పన్ను చెల్లించవలసిన అవసరం లేదు. జీతం పొందే వ్యక్తి డెబ్బై ఐదు వేల ప్రణాళిక మినహాయింపు ప్రయోజనాన్ని పొందుతారు. దీంతో పన్నెండు పాయింట్ డెబ్బై ఐదు లక్షల వరకు ఎటువంటి ఆదాయ పన్ను చెల్లించవలసిన అవసరం లేదని నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో ప్రసంగం చేసినట్టుగా తెలుస్తుంది. ఇది ఎలా ఉంటే యూపీఐ రూల్స్లో సైతం యూనియన్ పేమెంట్ బ్యాంక్ యూపీఐ భద్రతను పెంచడానికి National Payments Corporation of India ఎన్పిసిఐలో కొత్త మార్గదర్శకాలను జారీ చేసింది. ఈ మార్గదర్శకాలు ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోనికి వస్తాయి. చాలా కాలంగా పనిచేయని బ్యాంకు యూపీఐ లావాదేవీలు మూసివేయాలన్నారు. యూపీఐ లింకు చేయబడిన డియాక్టివ్ అయిన వారి దశలవారీగా తొలగించేందుకు N B S B I bank, PhonePe, Google Pay వంటి యూపీఐ సర్వీసును ప్రొడక్షన్ ఆదేశించింది. యూపీఐ లింక్ చేసిన మొబైల్ నెంబర్ను చాలా కాలంగా ఉపయోగించకపోతే ఏప్రిల్ ఒకటి నుంచి అవి నిలిచివేయనట్టుగా తెలుస్తుంది. అలాగే క్రెడిట్ కార్డు రూల్స్లో మార్పులు. ఏప్రిల్ ఒకటి నుంచి క్రెడిట్ కార్డు సంబంధించిన రూల్స్ సైతం మారనున్నవి. పలు బ్యాంకు ఆయా క్రెడిట్ కార్డులను పాయింట్లు రివార్డ్ పాయింట్లను కోత విధించిన విషయం తెలిసిందే. S B I simple credit card, Air India S B I platinum credit card పాయింట్లను రివార్డ్ పాయింట్లను రూల్స్ మార్చాయి. ఎయిర్ ఇండియాతో ఎయిర్లైన్ విలీనం తర్వాత యాక్సిస్ బ్యాంకు విస్తవ క్రెడిట్ కార్డు ప్రయోజనాలు సవరించింది. ఇవి కొత్త ఆర్థిక సంవత్సరంలోనికి ఏప్రిల్ ఒకటిలో నుంచి అమల్లోనికి వస్తాయని క్రెడిట్ కార్డు రూల్స్ చేశారు. ఏకీకృత పెన్షన్ పథకం ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం ప్రారంభించిన ఏకీకృత పెన్షన్ పథకం యూపీఎస్ పాత పెన్షన్ పథకాన్ని భర్తీ చేసింది. ఇది ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోనికి వస్తుంది. కొత్త పెన్షన్ పథకానికి సంబంధించిన రూల్స్లో మార్పు దాదాపుగా ఇరవై మూడు లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభావితం చేయనున్నది. దీని కింద కనీసం ఇరవై ఐదు సంవత్సరాల సర్వీస్ ఉన్న ఉద్యోగి గతంలో పన్నెండు నెలల సగటు ప్రీమియం నెలకు యాభై శాతం సమానమైన పెన్షను పొందవచ్చని తెలుస్తుంది. G S T rules multi factor authentication April ఒకటి నుంచి జీఎస్టీ రూల్స్ సైతం మారనున్నవి. పన్ను చెల్లింపుదారుల కోసం సేవ పన్ను జీఎస్టీ పోర్టల్లో ఇప్పుడు మల్టీ ప్రాజెక్టు అథెంటిఫికేషన్ ఎంఎఫ్ఏ ఉంటుంది. ఇది పన్ను చెల్లింపుదారులు భద్రతను మెరుగుపరిచేందుకు ఎంఎఫ్ఏ తీసుకొచ్చింది. నూట ఎనభై రోజుల కంటే ఎక్కువ పాతది కాని ఆధార్ పత్రాలను మాత్రమే ఈ బిల్లులు ఈడబ్ల్యూసి రూపొందిస్తారు. దాంతో పాటు వస్తువు సేవ పన్ను నెట్వర్క్ వ్యాపారం కోసం ఇన్ వాయిసింగ్ ప్రక్రియలో మార్పులు చెల్లిస్తుంది. ఏప్రిల్ ఒకటి నుంచి పది కోట్ల కంటే ఎక్కువ, వంద కోట్ల వరకు వార్షిక టర్నోవర్ ఉన్న వ్యాపారాలు ఇన్వాయిస్ జారీ చేసిన తేదీ ముప్పై ఒకటో రోజులోపు ఇన్వాయిస్ రిజిస్ట్రేషన్ పోర్టల్లో ఈ ఇన్వాయిస్ను అప్లోడ్ చేయాలి. ప్రస్తుతం ఈ పరిమితం వంద కోట్లు అంతకంటే ఎక్కువ ఉన్నవారు వ్యాపారాలకు మాత్రమే వస్తుందని జీఎస్టీ రూల్స్ మల్టీ ఫ్యాక్టరీ అథారిటీగా అనౌన్స్ చేసినట్టుగా తెలుస్తుంది. బ్యాంకుల్లో మినిమం బ్యాలెన్స్. బ్యాంకులు సైతం మినిమం బ్యాలెన్స్ రూల్స్ను మారుస్తున్నాయి. వాస్తవానికి ఖాతా ఉన్న ప్రాంతాన్ని బట్టి కనీస బ్యాలెన్స్ను అమలు చేస్తున్నారు. ప్రాంతంలో అధికంగా బ్యాలెన్స్ కాగా సెమీ అర్బన్ ప్రాంతాల్లో మితమైన కనీస బ్యాలెన్స్ అవసరం. గ్రామీణ ప్రాంతాల్లో తక్కువ కనీస బ్యాలెన్స్ ఉండేలా నిబంధనలు అమలు కానున్నాయి. కనీస బ్యాలెన్స్ ఖాతాలో ఉండకపోతే జరిమానా చెల్లించవలసిన అవసరం ఉంది. S B I, Punjab National Bank, Canara బ్యాంక్తో పాటు పలు బ్యాంకులు ఏప్రిల్ ఒకటి నుంచి మినిమం బ్యాలెన్స్ కింద అనౌన్స్మెంట్ చేయకపోతే వాళ్ళ బ్యాంకు నుంచి కానీ కస్టమర్ ఛార్జెస్ కింద జరిమానా విధించి మినిమం యావరేజ్ బ్యాలెన్స్గా ఛార్జెస్ను కట్ చేస్తారని, ఆయా బ్యాంకుల మినిమం బ్యాలెన్స్ ఖచ్చితంగా మెయింటైన్ చేయాలని పలు బ్యాంకులు నిర్ణయించినట్టుగా అది అది ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోనికి వస్తుందని అనౌన్స్ చేసినట్టుగా తెలుస్తుంది. గ్యాస్ ధరలు ప్రతి నెల చమురు కంపెనీలు గ్యాస్ ధరలను సవరిస్తుంటాయి. ఈసారి ధరల్లో కూడా మార్పులు చేసే అవకాశం ఉంది. డొమెస్టిక్ కమర్షియల్ గ్యాస్ సిలిండర్లో మార్పులు చేసే అవకాశం ఉంది. మార్చి నెలలో పెట్రోలియం కంపెనీ ధరలు సవరించిన విషయం తెలిసిందే. దాంతో కమర్షియల్ సిలిండర్ ధర స్వల్పంగా పెరిగింది. సిలిండర్కు ఆరు రూపాయలు పెరిగింది. ఫిబ్రవరి ఒకటిలో సిలిండర్ కంపెనీలో ఏడు రూపాయల వరకు పెరిగింది. ఇప్పుడు ఏప్రిల్కి వచ్చేటప్పటికి కమర్షియల్ గ్యాస్ సిలిండర్పై నలభై ఒక్క రూపాయలు తగ్గినట్టుగా తెలుస్తుంది. ఇది ప్రతి నెల అమల్లోనికి వస్తుంది. ప్రతి నెల ఒకటో తేదీన గ్యాస్ సిలిండర్లో మార్పులు చేర్పులు చేరుతాయని తెలుస్తుంది ఫ్రెండ్స్.